అచ్చంపేట నుంచి దేవరకొండ పోయే రూట్లో ఇక్కడ ఏదో తాండనా, ఏం తాండా, జచ్చే తాండనా ఏదో అని పేరు అర్థం కాలే, మీరే చదువుకోండి. ఈరోజు 31వ తారీఖు 12 నెల 2024. ఇది ఆ ఊరని ఇటు సైడ్ ఏదంటే పెద్ద ఊరు ఇట్లా ఇటు అచ్చంపేట పోతుంది, ఇటు ఏది
అచ్చంపేట, దేవరకొండ,
దేవరకొండ ఊరే గుర్తురావడం. ఇక్కడ ఏదో తాండ ఉంది. ఇంక ఏదో తెలంగాణ, అసలు తెలంగాణనే మర్చిపోతుంది తెలంగాణ చెప్పనీకే.
నల్గొండ డిస్టిక్.
నల్గొండ జిల్లా. యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటే నరకానికి పోతారని వాల్ పోస్టర్లు అతికించడం జరిగింది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఆడ ఒకటి, ఇక్కడ ఒకటి. క్లారిటీ చదువుకోండి. నేను వెంకటేశ్వరాన్ని వచ్చాను. ఇదో చెట్లు కోసం మిషన్ పెట్టుకొని వచ్చాము, ఆర్థికంగా ఇబ్బంది పడకూడదని, మా దారి ఖర్చులకు, బండి మెయింటెనెన్స్కు. అందరికీ వందనములు. భూమి ఆకాశం సృష్టించిన దేవుడు ఒక్కడే. నచ్చినోడు నచ్చినట్టు దేవుళ్ళను చేసుకొని ఎవరికి నచ్చింది వాళ్ళు దేవుడు అంటున్నారు. కానీ భూమి ఆకాశం సృష్టించిన దేవుడు ఒక్కడే. పరిశుద్ధ గ్రంథం బైబుల్లో తండ్రి అని రాయబడింది, ఆయన్నే దేవుడు. యేసుక్రీస్తు ప్రభువుగా దేవుడు అంటున్నారు తెలియక, ఆయన దేవుని కుమారుడు. అందరికీ వందనములు.